అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు రాచమల్ల పుణ్యమాచార్యుల కృషి ఫలితంగానే విశ్వకర్మ వృత్తుల వారికి విద్యుత్ క్రాస్ సబ్సిడీతో లభిస్తుందని ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేణుగోపాలాచారి, జిల్లా అధ్యక్షుడు బాసంపల్లి నరసింహాచారి అన్నారు. గతంలో ఐదు హెచ్పీల విద్యుత్ మాత్రమే ఈ పథకం కింద ఉండేదని, దీనిని ఇరవై ఐదు హెచ్పీలకు పెంచడంతో పాటు యూనిట్ నాలుగు రూపాయలకే అందిస్తున్నందుకు అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహిస్తున్నామన్నారు. ఈ మేరకు అభినందన సభ కార్యక్రమం కరపత్రికను సిద్దిపేట విశ్వకర్మ దేవాలయం వద్ద సంఘం నాయకులు ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఎనిమిది బుధవారం రోజున వరంగల్ కీర్తి గార్డెన్స్ లో అభినందన సభ నిర్వహిస్తున్నామన్నారు. ఈ అభినందన సభలో ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు కొండా సురేఖ, సీతక్కలు పాల్గొంటారని తెలిపారు. అలాగే రాష్ట్ర ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ చైర్మన్ నాగార్జునతో పాటు పలువురు విద్యుత్ అధికారులు పాల్గొంటారని, ఈ అభినందన సభకు సిద్దిపేట జిల్లా నుండి పెద్ద ఎత్తున విశ్వకర్మ వృత్తుల వారు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు యాదగిరి, నాగరాజు, బాలయ్య, శ్రీనివాస్, సుదర్శన్ పాల్గొన్నారు.
మన అఖిల భారత విశ్వకర్మ పరిషత్ ఘన విజయంతో టెన్ నుంచి ట్వంటీ ఫైవ్ హెచ్పి సాధించడం జరిగింది. మన విశ్వకర్మీయులకు మనం దాన్ని వినియోగించుకొని అందరూ ఫోర్త్ కేటగిరీ తీసుకొని మీరు లబ్ధి పొందాలని రాష్ట్ర కమిటీ వాళ్ళు, జిల్లా కమిటీ వాళ్ళు మేము తెలియజేయడం జరుగుతుంది. రేపు ఈ మహాసభ వరంగల్లో ఇరవై ఎనిమిది రోజు రోజున మహాసభ అన్ని మండలాలు, అన్ని గ్రామాలలో తరలి రావాలని, ఆ వరంగల్ మీటింగ్కు మహాసభను విజయం చేయాలని కోరుచున్నాను.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ద్వారా విద్యుత్ సబ్సిడీ తీసుకొని విశ్వకర్మీయ వృత్తులకు మంచి ఊతం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది రెండు వేల సంవత్సరంలో. ఒక మూడు సంవత్సరాల పోరాటం తర్వాత రెండు వేల మూడులో ప్రభుత్వం వారు అంగీకరించి ఐదు హెచ్పి వరకు మాకు పర్మిషన్ చేయడం జరిగింది. ఐదు హెచ్పి రెండు రూపాయలకు యూనిట్ తోటి. ఆ తర్వాత పది సంవత్సరాల పోరాటం తర్వాత రెండు వేల పదమూడులో ఆధునిక యంత్రాలు వచ్చినా కొద్దీ మాకు యంత్ర వినియోగం పెరుగుతుంది కాబట్టి ఈ ఫైవ్ హెచ్పి సరిపోదనే ఉద్దేశంతో మేము టెన్ హెచ్పికి కావాలంటే టెన్ హెచ్పి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా కొత్త మెషినరీ, ఆధునికమైన సాంకేతిక పరిజ్ఞానం తోడవాలనే ఉద్దేశంతో మళ్ళీ పోరాటం ప్రారంభిస్తే ఇప్పుడు మాకు సంతోషకరమైన శుభవార్త ఈ రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ద్వారా మరియు ఈఆర్సీ ద్వారా, ఎలక్ట్రికల్ రెగ్యులేషన్ కమిషన్ ద్వారా మాకు అందింది. మాకు ఇరవై ఐదు హెచ్పిల వరకు లోడ్ వినియోగం కెపాసిటీ మరియు యూనిట్కి నాలుగు రూపాయల సబ్సిడీ అందించడం వల్ల ఇది గొప్ప విజయంగా భావిస్తున్నాం. ఇది విశ్వకర్మీయ కుటీర పరిశ్రమలకు ఎంతో మేలు చేసేదిగా ఉంటుంది. కాబట్టి దీన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రోజు వరంగల్లోని భద్రకాళి టెంపుల్ ఎదురుగా ఉన్నటువంటి కీర్తి గార్డెన్స్లో ఒక అభినందన సభ, ఒక కృతజ్ఞతా సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది శంఖారావం పేరుతోటి.